ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్కారం, నేను మీ సంగీత. అనారోగ్యం అనగానే హాస్పిటల్ దగ్గర ఎవ్వరు ఏం చెప్పినా కూడా నమ్మేస్తూ ఉంటారు. అంటే ఎవరైనా హాస్పిటల్లో ఐసీయూలో కానివ్వండి, లేదు అనుకుంటే ఏదైనా సర్జరీకి రెడీగా ఉన్నా కానివ్వండి, లేదు అనుకుంటే కొంచెం ఆరోగ్య నేపథ్యం బాగాలేకపోతే అక్కడ హాస్పిటల్ వాళ్ళు ఇలా ఫ్రీగా డబ్బులు వచ్చేస్తాయి, ఇలా అప్లై చేసుకుంటే డబ్బులు వస్తాయి, లేదంటే ఆరోగ్యశ్రీ మీకు ఉందా అని చెప్పేసి చుట్టుపక్కల ఎవరై వేరే వాళ్ళకి సంబంధించిన పేషెంట్స్ మాట్లాడుతూ ఉంటే మనం వింటూ ఉంటాం. చాలా మందికి కామన్ గా హాస్పిటల్స్ దగ్గర జరుగుతూనే ఉంటది. జరిగిన తర్వాత ఇలా ఇలా అప్లై చేసుకోండి, అప్లై చేసుకుంటే అన్ని రకాలుగా మనకు కొంచెం అంటే ఏదో ఒక సహాయం అందుతుంది, మనకు కొంచెము డబ్బులు మనము ఖర్చు పెట్టుకోలేని సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు మనకు వచ్చే ఎంతో కొంత డబ్బైనా కూడా మన వాళ్ళకు ఉపయోగపడుతుంది, హాస్పిటల్లో దేనికి ఒకదానికి పనికొస్తుంది అన్న ఆలోచననే ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే హాస్పిటల్స్ దగ్గర కూడా కొంతమంది ఆ నేరగాళ్ళు తిరుగుతూ ఉంటారు. అంటే మన మధ్యలోనే వారు వాళ్ళకు సంబంధించిన పేషెంట్స్ కూడా హాస్పిటల్లో ఉన్నారు, మా వాళ్ళు కూడా ఈ ఇందులో ఉన్నారు, ఈ ఫలానా రూమ్ నెంబర్ లో ఉన్నారు, ఈ ప్రాబ్లంతో ఉన్నారు, మేము ఇలా డబ్బులు చేసుకుంటున్నాము అని చెప్పేసి ఏదో చెప్పేసి మన వివరాలన్నీ కూడా కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. కలెక్ట్ చేసుకొని మన దగ్గర నుంచి కొన్ని డబ్బులు నొక్కేస్తూ ఉంటారు. అంటే రీసెంట్ గా కడప జిల్లాలోని Jammalamadugu ప్రాంతంలో ఆ పోలీస్ స్టేషన్ పరిధిలోనే దాదాపుగా ఎనభైకి పైగా కేసులు ఫైల్ అయ్యాయి. ఏమని అంటే ఆరోగ్యశ్రీకి సంబంధించిన డబ్బులన్నీ కూడా మాకు వచ్చాయంటూ వారికి కొంత అమౌంట్ వారి అకౌంట్ లో వేస్తే అప్పుడు మాకు ఆ డబ్బులు ఇస్తామని చెప్పేసి ఒక వ్యక్తి మాకు కాల్ చేశాడు. కాల్ చేసిన తర్వాత మా మేము వేసిన డబ్బులు రాలేదు, మాకు వచ్చిన డబ్బులు రాలేదు అని చెప్పేసి వాళ్ళు ఆ కంప్లైంట్ లో పేర్కొనడం జరిగింది. అదే ఇదేంటి ఇన్ని కేసులు ఒకే పరిధిలో ఇంతగా ఫైల్ అవుతున్నాయి అని చెప్పేసి వాళ్ళు పోలీసులు నిఘా పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత అదే ప్రాంతంలో ఉంటున్న సలీం అనే వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఆ హాస్పిటల్ దగ్గరలోని హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో వాటి ప్లేసెస్ అన్నింటికి వెళ్ళేసి ఎవరెవరు ఆరోగ్యశ్రీ అప్లై చేసుకున్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళేసి డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసేసుకుంటున్నాడు. కలెక్ట్ చేసుకొని వాళ్లకు కాల్ చేసి మీ ఆరోగ్యశ్రీ డబ్బులు అనేవి మా అకౌంట్ లో పడ్డాయి, మీకు ఆ డబ్బులు రావాలి అనుకుంటే మీ బ్యాంక్ డీటెయిల్స్, అదే విధంగా ఒక ఓటీపీ నెంబర్ వస్తుంది, ఆ ఓటీపీ నెంబరు మాకు ఇస్తే ఆ మేము ఆ డబ్బులను మీ అకౌంట్ లోకి వేయడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం. దీనికి హెల్ప్ చేస్తున్నది ఎవరంటే ఢిల్లీలో ఒక వ్యక్తి, తన ఫ్రెండ్ సలీం వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో సత్యం అనే పర్సన్ అక్కడి నుంచి ఇదంతా కూడా ఆపరేట్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ కానివ్వండి, అదే విధంగా ఓటీపీ నెంబర్ కానివ్వండి చెప్పగానే వాళ్ళ అకౌంట్ లో ఉన్న డబ్బులు, అదే విధంగా ఒకవేళ అకౌంట్ లో డబ్బులు లేని పక్షంలో అవి చూసిన తర్వాత మీరు కొంచెం అమౌంట్ పే చేయాలని చెప్పడం, ఒక ఇరవై వేలు కానివ్వండి, ముప్పై వేలు కానివ్వండి, మీకు ఒక మూడు లక్షలు వచ్చినాయి, రెండు లక్షలు వచ్చాయి అని చెప్పేసి అనగానే వాళ్ళు అరే ఇరవై వేల సరే తీసుకోండి సార్, నాకు మిగతా డబ్బులు వేయండి అని చెప్పేసి ఇలా చెప్పిన వెంటనే ఆ ఉన్నవన్నీ కూడా అతను వెంటనే వేరే అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరిగింది. చూస్తే ఇక్కడ ఉన్న అకౌంట్ లో ఉన్న బ్యాలెన్స్ అంతా జీరో అవ్వడం, అదే విధంగా వారికి వచ్చిన డబ్బులు రాకపోవడం, ఇది అప్పుడు తెలిసి వాళ్ళు మోసపోయామని చెప్పేసి గ్రహించి అప్పుడు పోలీస్ స్టేషన్ కు వెళ్ళడం అన్నట్టు.
అంటే ఇవన్నీ కేసులు ఫైల్ అయిన తర్వాత ఇమీడియట్ గా ఏం చేశారు, అదే విధంగా ఆయన ఎలా అయితే ప్లాన్ చేశాడో పోలీసులు కూడా అలాగే ప్లాన్ చేసి ఎవరైతే వ్యక్తి ఎవరు ఉంటారో ఆ సంబంధించిన వాళ్ళకు మీకు ఎవరైనా ఇలా కాల్ చేసేసి అకౌంట్ లో డబ్బులు ఉన్నాయి మీరు వెయ్యండి, లేదంటే ఇలా చెప్పండి అని చెప్పేసిన తర్వాత మా అది ఇమీడియట్ గా మాకు కాల్ చేయండి అని అంటే అప్పుడు ఆ సలీం అనే వ్యక్తికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత పూర్తి స్థాయిలో ఒప్పుకొని అరవై లక్షల రూపాయలు అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్నారు. ఎవరైతే ఢిల్లీలో ఉన్న సత్యం ఉన్నాడు కదా, ఆ సత్యం మాత్రము ఇప్పుడు పరారీలో ఉన్నాడు. అతని కోసము కూడా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. అతను కూడా అరెస్ట్ చేసిన తర్వాత అతని దగ్గర ఏమైనా అమౌంట్ ఉంటే ఆ అమౌంట్ కూడా కలెక్ట్ చేసేసుకొని ఎవరైతే నష్టపోయారో వారికి ఇచ్చే ప్రయత్నంలోనే పోలీసులు కూడా అన్ని చర్యలు చేపడుతున్నారు. అంటే చూసారు కదా, మనము ఉన్న అక్కడ మన సిచ్యువేషన్ ఎలా ఉంటది, హాస్పిటల్ దగ్గర ఉన్నప్పుడు టెన్షన్ లో ఉంటాం. అంటే మన వాళ్ళకు ఎలాంటి ప్రమాదం ఉంటుందో తెలియదు. కొంతమంది యాక్సిడెంట్ కేసులు ఉండొచ్చు, కొంతమంది ఐసీయూలో చావు బ్రతుకుల మధ్యలో ఉండొచ్చు, కొంతమంది వెంటిలేటర్ పైన ఉండి ఇబ్బంది పడుతూ ఉండొచ్చు, కొంత ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ తో అక్కడ ఉన్న వాళ్ళతోటి ఎమోషనల్ గా కనెక్ట్ అయిపోయి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుల్ని కూడా, అంటే చూడండి ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నారు అని అంటే జనాలు వారి దగ్గర ఉన్న డబ్బును దోచుకోవడం కోసం వారు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా రీసెంట్ గా ఈ టెక్నాలజీ అనేది ఎక్కువగా ఆ మార్కెట్ లో ఎక్కువగా అడ్వాన్స్డ్ అయిపోయింది కాబట్టి ఈ నేపథ్యంలోని దయచేసి ఎప్పుడు కూడా అన్నోన్ పర్సన్స్ వచ్చి మనకు సంబంధించిన డీటెయిల్స్ అడిగినా సరే, అదే విధంగా బ్యాంకు డీటెయిల్స్ అయినా ఓటీపీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అటు బ్యాంకు వాళ్ళు కానివ్వండి, బ్యాంకు కు సంబంధించిన ఎంప్లాయీస్ కానివ్వండి, మన ఇంట్లో వాళ్ళు కానివ్వండి, ఎవరు అడిగినా సరే చెప్పొద్దు. ఓటీపీ చెప్పారు అంటే మీ బ్యాంకులో ఉన్న డబ్బులన్నీ కూడా మాయమవడం ఖాయం. దయచేసి aarogyasri డబ్బులు అనేవి ఎవరి అకౌంట్ ఇస్తారో ఆ అకౌంట్ పేషెంట్ గా సంబంధించిన వారి అకౌంట్ ఏదైతే ఇస్తారో దా ఆ అకౌంట్ లోనే పడడం జరుగుతుంది. అంతేగాని ఇవి ఎవరో అకౌంట్ లో పడ్డాయి, మీకు మేము మళ్ళీ తిరిగి వేస్తాము, ఇంత దానికి ఛార్జ్ అవుతుంది, ఇంత పే చెయ్యండి అని చెప్పడము, లేదు అనుకుంటే మీరు ఓటీపీ చెప్పగానే వాళ్ళు మొత్తం డబ్బులన్నీ స్వాహా చేయడం అనేది ఇవన్నీ మార్కెట్ లో ఎక్కువగా జరుగుతున్న సైబర్ క్రైమ్స్ అన్నట్టు. సో దయచేసి ఎప్పటికప్పుడు కూడా మీరు అలర్ట్ గా ఉండండి. డబ్బులు పోయిన తర్వాత పోలీసుల దగ్గరికి వచ్చేస్తే ఇప్పుడు అతని అబ్బాయి దొరికాడు కాబట్టి ఒక అరవై లక్షల వరకే అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఒకవేళ దొరకకపోతే పరిస్థితి ఎలా ఉండేది? అనవసరంగా మనం నష్ట అక్కడ ఉన్న పేషెంట్స్ కు సంబంధించిన వారి దగ్గర నుంచి డబ్బులు పోయి వాళ్ళు నష్టపోయి ఆ ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కదా. అంటే చూడండి, ఒక ఏరియాలోనే ఇరవై కేసుల దాకా ఫైల్ అయ్యాయి అంటే మన స్టేట్ వైడ్ కానివ్వండి, లేదంటే దేశం వైడ్ కానివ్వండి, ఎన్ని కేసులు కూడా ఫైల్ అవుతూ ఉంటాయి. సో ఎమోషనల్ గా కనెక్ట్ అయిపోతారు, తర్వాత మన దగ్గర ఉన్న డబ్బులన్నీ దోచుకుంటారు. సో జాగ్రత్తగా ఉండండి. ఎవరికి ఏ అన్నోన్ పర్సన్స్ కి మన డీటెయిల్స్ చెప్పాల్సినంత అవసరము లేదు. ఒకవేళ మీరు ఏదైనా కావాలి అనుకుంటే డైరెక్ట్ అదే కార్యాలయానికి వెళ్ళేసి అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని డబ్బులు పడినాయా లేదా అనేది కనుక్కోండి. లేదు అనుకుంటే డాక్టర్స్ అడిగినా కూడా డాక్టర్స్ చాలా క్లియర్ గా చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళ ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఉంటుందో బిల్డింగ్ కౌంటర్ అని ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళేసి నా ఆరోగ్యశ్రీకి సంబంధించిన డబ్బులు పడినాయా అంటే వాళ్ళు చాలా క్లియర్ గా మెన్షన్ చేస్తారు. సో ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేయండి. కానీ వాళ్ళు ఎవరో ఫోన్ చేసేసి మీ డబ్బులు మా అకౌంట్లో పడ్డాయి అంటే మన డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడేది అనేది ఛాన్సే ఉండదు. సో ఇదొక్క చిన్న లాజిక్ అనేది గుర్తుపెట్టుకోండి. అదే విధంగా ఎప్పుడైనా సరే డీటెయిల్స్ తో పాటు ఓటీపీ నెంబర్ చెప్పారు అని అంటే ఇంకా మీరు మీ డబ్బుల్ని మర్చిపోవాల్సిందే, అది వాళ్ళు తీసుకోవడానికి రెడీ అయిపోయినట్టే. సో దయచేసి అలర్ట్ అవ్వండి. హాస్పిటల్స్ దగ్గర ఇలాంటి కొత్త కొత్త స్కామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ అంతేకాకుండా ఆ వాళ్ళు వచ్చేసి మోసాలు చేయడానికి అన్ని రకాలుగా మన మధ్యలోనే తిరగడము, మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకోవడము ఇదంతా జరుగుతూ ఉంది. కాబట్టి బీ కేర్ఫుల్. ఇది ఇక్కడ ఎక్కడో కూడా జరగలేదు, వేరే అదర్ స్టేట్ లో కూడా జరగలేదు, ఏపీలోని కడప జిల్లాలోనే జరిగింది. పోలీసులు కూడా ముక్కు మీద వేలేసుకున్నారు, అరే పేషెంట్ల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం ఏంటి, పేషెంట్లకు సంబంధించిన డబ్బులు తీసుకోవడం ఏంటి అని చెప్పేసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. అంటే సో ఎప్పటికప్పుడు మార్కెట్ లో జరుగుతున్న అక్రమాల గురించి కానివ్వండి, అదే విధంగా ఇలా డబ్బులు ఏ విధంగా దోచుకుంటున్నారు, మనల్ని నమ్మించడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ఎప్పటికప్పుడు మనము అవేర్ గా ఉంటూ ఉంటే మనము ఎక్కడ కూడా మోసపోవడానికి ఆస్కారం అనేది ఉండదు. సో దయచేసి మీరు ఎప్పటికప్పుడు అలర్ట్ అవ్వండి, అన్నోన్ పర్సన్స్ ని అసలు నమ్మొద్దు. Thank you.